మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
ఈ వైట్ డిశ్చార్జ్ అనే ప్రాబ్లంతో ఎంతోమంది వస్తారు, చాలా బాధపడుతూ ఉంటారు. ఈ వైట్ డిశ్చార్జ్ అనే కామన్ ప్రాబ్లం అండి, మా గైనకాలజిస్ట్ చూసే వాటిలో మోస్ట్ కామన్ ప్రాబ్లం అని చెప్పొచ్చు. బేసికలీ నేను ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నాను, white discharge is common. White discharge రాని స్త్రీ ఉండదు. సో వైట్ డిశ్చార్జ్ అందరికీ వస్తుంది. ఆ వైట్ డిశ్చార్జ్లో చెడు వాసన ఉన్న, దురద ఉన్న మీరు ఖచ్చితంగా మా దగ్గరికి రావాలి. Because చెడు వాసన ఉంటే దాని అర్థము బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ఉంది వజైనాలో, లేదా గర్భాశయంలో ఏదో పాలిప్ లాంటిదో ఏదో పెరుగుతుంది, అది కుళ్ళిపోయి ఆ రకం వాసన వస్తుంది అని అర్థము. వైట్ డిశ్చార్జ్లో దురద ఉంటే లేదా పుల్లటి పండిపోయిన పండు లాంటి వాసన, తీయటి వాసన లేదా పులుపు వాసన అండ్ దురద ఉంటే ఫంగల్ ఇన్ఫెక్షన్. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేకపోతే వజైనా అంతా మంట పుట్టినట్టు, వాసినట్టు, ఉబ్బినట్టు, నొప్పి నొప్పిగా, డ్రైగా, ఇరిటేటింగ్గా ఉంటుంది. సో వైట్ డిశ్చార్జ్లో చెడు వాసన ఉన్నా లేదా దురద ఉన్నా వచ్చి చూపించుకోండి. చాలామంది నా వైట్ డిశ్చార్జ్లో అదో రకమైన స్మెల్ వస్తుంది, నాకేదో అయిపోతుంది అని వస్తారు. వాళ్ళని ఎగ్జామిన్ చేస్తే మాకేమీ అక్కడ స్మెల్ తెలీదు. అండ్ ఎవరైనా వెజైనా నుంచి వచ్చే వైట్ డిశ్చార్జ్లో ఒక రకమైన బాడీ ఓడర్ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అంటే బాడీ ఓడర్ కాదు మేము అనేది, బ్యాడ్ స్మెల్ అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే కుళ్ళిపోయిన వాసన వస్తుంది. నిజంగానే మీరు బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత లేదా మీ పక్కన కూర్చోవడానికి కూడా ఎవరన్నా హెసిటేట్ చేస్తారు, అదేంటి ఈవిడ దగ్గర ఇలాంటి వాసన వస్తుంది అన్నంత సివియర్గా ఉంటుంది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే. అలాంటి వాసన ఉంటే 100% మీరు వచ్చి చూపించుకోవాలి. కొంతమంది వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుంది, దాని మూలంగా నడుములు గుంజేస్తున్నాయి, దాని మూలంగా నాకు బాగా వీక్ అయిపోతున్నాను అంటారు. వైట్ డిశ్చార్జ్ మూలంగా నడుము నొప్పి రాదు. వైట్ డిశ్చార్జ్ మూలంగా మనిషి వీక్గా అవ్వరు. దీని కథ ఏంటి అంటే, ఎగ్ రిలీజ్ టైంలో వైట్ డిశ్చార్జ్ నీళ్ళ నీళ్ళగా జిగురు జిగురుగా వస్తుంది. Because egg release అయ్యే టైంలో బాడీ మీకు ఇండికేట్ చేస్తుంది, ఎగ్ రిలీజ్ అయింది, ఈ టైంలో సెక్స్ చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అది న్యాచురల్ లూబ్రికెంట్, మీ బాడీ ఎంకరేజ్ చేస్తుంది, this is a time to get pregnant అని. అండ్ ఎవరికైనా పీరియడ్ లేట్ అయితే పీరియడ్ బ్లడ్ రావాల్సిన టైంలో రాకపోతే ఆ యూట్రస్ వైట్ డిశ్చార్జ్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది. సో పీరియడ్ లేట్ అయినప్పుడు కూడా వైట్ డిశ్చార్జ్ వస్తుంది. పీరియడ్ లేట్ అయిన మూలంగా యూట్రస్ హెవీగా ఉంటుంది. యూట్రస్ హెవీగా ఉండటం మూలంగా పొత్తి కడుపులో నొప్పి, బ్యాక్ ఏక్ వస్తాయి. సో పీరియడ్ లేట్ అయిన మూలంగా నీరసంగా ఉంటుంది, బాడీ హెవీగా అనిపిస్తుంది, చిరాగ్గా ఉంటుంది, పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది, బ్యాక్ ఏక్ ఉంటుంది. అండ్ పీరియడ్ లేట్ అయిన మూలంగా వైట్ డిశ్చార్జ్ వచ్చేస్తుంది పీరియడ్ బ్లడ్ ప్లేస్లో. సో వైట్ డిశ్చార్జ్ మూలంగా ఎవరికి పర్సే వీక్నెస్ అది ఉండదు. ఏదో గైనకలాజికల్ ఇష్యూ మూలంగా పీరియడ్స్ టైం టు టైం రాక లేదా ఎగ్ రిలీజ్ టైంలో ఈ వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా చూస్తాము. అండ్ ఎవరైనా సరే వైట్ డిశ్చార్జ్లో బ్లడ్ స్టెయిన్స్, వైట్ డిశ్చార్జ్ పైన ఎర్రటి మరకలు కనిపిస్తే మటుకు అది క్యాన్సర్ లక్షణము. వాళ్ళని ఖచ్చితంగా వచ్చి చూపించుకుని ప్యాప్స్మియర్ అది చేపించుకోమంటాము. సో వైట్ డిశ్చార్జ్తో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ మిమ్మల్ని మీరు అడగాల్సిన క్వశ్చన్, చెడు వాసన ఉందా, అందులో రక్తం మరకలు ఉన్నాయా, ఆ వైట్ డిశ్చార్జ్లో పెరుగు లాంటి చేంజెస్ గడ్డలు గడ్డలుగా లేదా నీళ్ళ నీళ్ళగా వచ్చి దురద ఉందా, ఇలాంటివి ఉంటే గైనకాలజిస్ట్ని సంప్రదించండి. గర్భాశయ క్యాన్సర్ రావటానికి రెండు మెయిన్ కారణాలు. ఒకటి లావుగా ఉండటం, రెండు షుగర్, డయాబెటీస్. ఈ రెండు ఉన్న వాళ్ళలో గర్భాశయ క్యాన్సర్ ఎక్కువగా చూస్తున్నాము. ఈ మధ్యన డయాబెటీస్ అండ్ లావుగా ఉండటము చిన్న వయసు వాళ్ళలో కూడా ఎక్కువగా చూస్తున్నాము. ఎస్పెషలీ PCOD problem ఉన్న ఆడవాళ్ళు, ఒబిసిటీ, వాళ్ళ బాడీ వెయిట్ ఎక్కువగా ఉంటుంది అండ్ వాళ్ళకి షుగర్, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో ఈ గర్భాశయ క్యాన్సర్ అనేది చిన్న వయసులో వాళ్ళల్లో కూడా ఈ మధ్యన ఎక్కువగా చూస్తున్నాము. ఒకప్పుడు 50 దాటిన వాళ్ళల్లో ఈ క్యాన్సర్ ఎక్కువగా చూసేవాళ్ళము. అండ్ అలా అని షుగర్ లేని వాళ్ళకి రాదని కాదు, లేదా సన్నగా ఉండే వాళ్ళలో గర్భాశయ క్యాన్సర్ రాదని కాదు. ఈ గర్భాశయ క్యాన్సర్ మాకు డాక్టర్లకు నచ్చుతుంది, ఎందుకంటే ఈ క్యాన్సర్ పెరిగి అది సెకండ్, థర్డ్ స్టేజ్కి వెళ్ళక ముందే ఆ స్త్రీకి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. నెలకి 4 రోజులు, 5 రోజులు కాకుండా నెలలో 10 సార్లు బ్లీడింగ్ కనిపించవచ్చు, లేదా 10 రోజులు, 15 రోజుల వరకు కనిపించవచ్చు. సో బ్లీడింగ్ కాజ్ చేస్తుంది కాబట్టి, లేదా బ్లీడింగ్ అయిపోయి మెనపాజ్ ఏజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయిన వయసు తర్వాత మళ్ళీ బ్లీడ్ అయితే ఎవరైనా ఆబ్వియస్లీ కంగారు పడతారు, అదేంటి ఇన్ని రోజులు అవుతుంది, ఆర్ అదేంటి ఆగిపోయిన తర్వాత మళ్ళీ నాకు బ్లీడింగ్ అవుతుంది. సో ఈ వయసు వాళ్ళు వచ్చేస్తారు, అదేంటి అమ్మో నాకు ఈ వయసులో బ్లీడింగ్ అవుతుంది అని. సో ఈ గర్భాశయ క్యాన్సర్ని తొందరగా పట్టేసుకుంటాము, because అది బ్లీడింగ్ కాజ్ చేసి చెప్పేస్తుంది, అది పెద్దగా మారకముందే నేను వచ్చేస్తున్నాను, మీరు జాగ్రత్త పడండి అని.
చిన్న వయసు అంటే 20, 30, 35, 40 వయసు వాళ్ళల్లో బ్లీడింగ్ నెలకి ఒక్క పీరియడ్కి ఇంకో పీరియడ్కి మధ్యలో బ్లీడింగ్ కనిపిస్తుంటే అది గర్భాశయ క్యాన్సర్ లక్షణము. ఈ వయసు వాళ్ళు యూజువలీ పీరియడ్లో ఏదో తేడా వచ్చింది లేదా థైరాయిడ్ ఉంది అని ఏదో ఒక రీజన్తో వెంటనే డాక్టర్ దగ్గరికి రారు. సో ఈ వయసు వాళ్ళల్లో మటుకు గర్భాశయ క్యాన్సర్ వస్తే కొంచెం లేట్గా పట్టుకుంటున్నాము. సో ఏ వయసు వాళ్ళైనా పీరియడ్కి పీరియడ్కి మధ్యలో అవ్వకూడనప్పుడు బ్లీడింగ్ అవుతుంటే ఖచ్చితంగా మీరు డాక్టర్తో చెక్ చేయించుకోవాలి, because అది గర్భాశయ క్యాన్సర్ లక్షణము. ఎవరికైనా 40 దాటిన వాళ్ళకి ఒక ఏడాది పాటు పీరియడ్స్ ఆగిపోయి అప్పుడు కానీ మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయ్యింది అంటే వాళ్ళల్లో క్యాన్సర్ ఉండే ఛాన్స్ చాలా ఉంది. ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి రావాలి. మా దగ్గరికి ఎంతోమంది 55, 60, 65 వయసు వాళ్ళు వస్తారు. ఇలా మళ్ళీ బ్లీడింగ్ కనిపిస్తుంది, 9 నెలల క్రితం కనిపించింది, మళ్ళీ 6 నెలల క్రితం కనిపించింది, మళ్ళీ ఇప్పుడు కనిపించింది, అందుకని ఇప్పుడు వచ్చాము అంటారు. వాళ్ళకి చూస్తే గర్భాశయ క్యాన్సర్ ఉంటుంది, అది సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్లో ఉంటుంది. Because వాళ్ళు 9 నెలలు ఏడాది పాటు అలాగే ఆ బ్లీడింగ్ అవుతున్నప్పుడు పట్టించుకోకుండా ఉండిపోయారు కాబట్టి. మెనోపాజ్ వచ్చిన ఏ వయసు వాళ్ళైనా 40 దాటాక ఒక ఏడాది పాటు ఏ బ్లీడింగ్ లేకుండా మళ్ళీ బ్లీడింగ్ అయితే మీకు గర్భాశయ క్యాన్సర్ ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ. ఎస్పెషలీ మీకు కానీ షుగర్ కానీ కొంచెం బాడీ వెయిట్ ఎక్కువ ఉంటే ఛాన్సెస్ ఇంకా ఎక్కువ. మీరు ఖచ్చితంగా వచ్చి డాక్టర్తో చూపించుకుని స్కాన్ చేయించుకుని క్యాన్సర్ లేదు అని నిరూపించుకోవాల్సి వస్తుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.